వంకాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దామండి. ముందు నాన్ స్టిక్ బాండీ పెట్టుకొని దాంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని 2 చీలికలుగా చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అవి కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి మూత పెట్టి. తర్వాత ఉప్పు నీళ్ళు నానబెట్టుకున్న వంకాయలు చీలికలుగా కోసినవి ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుందాం. నేను పావు కేజీ నుంచి 300 గ్రాములు తీసుకున్నాను వంకాయలు. మూత పెట్టి 15 నిమిషాలు మగ్గించుకోండి. అది మగ్గేలోపు మనం వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. ఒక కప్పు పుట్నాలు, 12 వెల్లుల్లిపాయలు, 15 వెల్లుల్లిపాయలు వేసుకొని జీలకర్ర వేసుకొని కారం వేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేసుకోండి, హార్ట్కి మంచిది, కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. పించి చింతపండు వేసుకొని ఒక 2 తిప్పులు తిప్పుకోండి చాలు, పర్ఫెక్ట్గా పొడి రెడీ అవుతుంది. ఈ పొడి పక్కన పెట్టుకొని మనం వంకాయలు మగ్గినాయండి. అందులో రుచికి తగినంత సాల్ట్, పింక్ సాల్ట్ వేసుకోండి. ఇది కూడా హార్ట్కి చాలా మంచిది, బీపీ ఉన్న వాళ్ళు ఇదే వాడండి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువగా అన్ని కూరల్లో పులుసుల్లో వేసుకోవడానికి ప్రయత్నించండి. మనం వెల్లుల్లి కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వంకాయల్లో వేసి ఈవెన్గా మొత్తం కలిసే వరకు తిప్పుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తే ఎంతో రుచికరమైన వంకాయ వెల్లుల్లి కారం రెడీ అండి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా ఓహో సూపర్గా ఉంటుందండి. నా తీరులో ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్.